ఊరుకో అమరన్న, ఎందుకు ఏడుస్తావు? టికెట్ రానంత మాత్రం ఏడుస్తారు ఎవరైనా కానీ. పాపం నిన్ను చూస్తుంటే నాకే బాధ కలుగుతుంది. పాపం ఎంత కష్టపడ్డావో ఎమ్మెల్యేగా, మంత్రిగా. పాపం పవన్ కళ్యాణ్ గారిని ప్రెస్ మీట్ పెట్టి తిట్టి, అలాగే నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు అన్నావు. చివరికి మన టికెట్ లేదు ఇవాళ. చూసావా, వాడుకొని వదిలేయడం అంటే ఇదే. నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవా? సాక్షి గొట్టం కనపడగానే జగన్మోహన్ రెడ్డి ఎట్ట చెప్తే అట్టాగా, జగన్మోహన్ రెడ్డి కోసం నేను జెండా పట్టుకుని తిరిగేస్తాను, టికెట్ నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, టికెట్తో నాకు పని లేదు, జగన్మోహన్ రెడ్డి గెలవడమే నాకు కావాలి, ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి నేను ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసం నేను ఎంతగానో వెళ్ళిపోతానని చెప్పేసి అని అన్నారు. ఇవాళ కార్యకర్తల సమావేశం వరకు పెట్టుకుని బోరుని ఎడుతున్నావు, నాకు టికెట్ ఇవ్వలేదు, నాకు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసాడు, ఇక నా రాజకీయ భవిష్యత్తు కలాప్స్ అయిపోయినట్టే, మొత్తం ఎత్తిపోయింది, మొత్తం సర్వనాశనం చేసేసాడు అని చెప్పేసి అని ఎడుతున్నావు. అట్లాగే ఉంటుంది, పైకి ఒకటి లోపల ఒకటి అన్న. అందరి పరిస్థితి అంతే. నువ్వు ఎవరో నేను మాట్లాడుతూ దాడి వీరభద్రరావు గారిని ఉద్దేశించి పార్టీలో ఉండి వెన్నుపోటు పొడిచే కన్నా వెళ్ళిపోవడం మంచిదని అన్నావు కదా, ఈరోజు నీ పరిస్థితి కూడా అంతే. నాకు తెలిసి నువ్వు ఉన్నా కానీ పెద్ద ఉపయోగం లేదు అక్కడ. ఆత్మాభిమానం చంపుకుని నువ్వు పని చేయలేవు, ఎలాగో పని చేయవు, ఆ విషయం మాకు అర్థమైంది. ఎందుకంటే నీ ఏడుపు చూసిన తర్వాత మాకు ఏమర్థమైందంటే, పైకి ఏదో అలా అన్నాడు కానీ పాపం ఏదో జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చేస్తాను, జెండాలు మోసేస్తాను, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం నేను పోరాడతానని చెప్పేసి అని అంటాడు. కానీ లోపలికి ఎక్కడో ఒక దగ్గర చిన్నదనం ఉంటుంది కదా, ఈ నా కొడుకు దెబ్బేసేటరా బాబు నెట్టగట్ట మట్టి కనిపించాలని చెప్పేసి ఫీలింగ్ నీకు ఉంటుంది కదా. అంటే జనరల్గా ఏంటంటే అన్న, మనిషి బాధపడినప్పుడు అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి, అందులో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడు. నువ్వు గొక్కెట్టి బోరు నేర్చినప్పుడే మాకు అర్థమైపోయింది సినిమా, గుడివాడ అమర్నాథ్ సినిమా ఇవాళతో అయిపోయింది. నీకు ఎప్పుడైతే టికెట్ లేదో ఆ రోజుతో నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోయిందన్న. ఇంక నువ్వు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా, మొదటి మాటలు మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా ఎలాంటి ఉపయోగం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అవసరాలకి నిన్ను వాడుకున్నాడు అంతే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తానికి నిన్ను, ఆ పేరు నానిని, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానికి కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇంకా ఎక్స్పోజర్ ఇంకా చాలామంది, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఉపయోగించాడు కదా. ఇవాళ ఏమైంది మీ పరిస్థితి? చివరికి మంత్రి హోదాలో నువ్వు ఏడుతున్నావు అంటే సిగ్గు అనిపించట్లేదు నీకు అన్నా? తెగింపు ఉండాలన్నా, రాజకీయాల్లో ఉన్నాం కదా, మనకంటూ ఒక పేరు ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలా. ముందు నుంచి మేము చెప్పేది అదే. నువ్వు నిజంగా ప్రజలకు మేలు చేసి ఎరగదీసి పొడిచింది ఏమన్నా ఉంటే కనుక ఇవాళ నువ్వు అంతలా గుక్కెట్టి ఆడాల్సిన అవసరం లేదు. అవసరం వచ్చుద్దా?
అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాయని చెప్పేసి అన్న దమ్ము నీలో ఉండేది. ఇవాళ ఎందుకు లేదు? మనం గెలిచిన కానించి జగన్మోహన్ రెడ్డి కింద బానిస బతుకు బతికాం మనం. ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి మనం ఏ రోజు అనుకోలే. జగన్మోహన్ రెడ్డికి భజన చేద్దాము, మనకు భజన చేస్తే ఏదో పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టేస్తాడని చెప్పేసి అనుకున్నాం. అలాగే నీకు మంత్రి పదవి ఇచ్చాడు. మంత్రి పదవి వచ్చిన తర్వాత అబ్బో ఓ మాదిరిగా రెచ్చిపోవాలా నువ్వు. నువ్వు మంత్రి అయిన తర్వాత మొదటి నెల ప్రెస్ మీట్లు చూస్తే మాకే మైండ్ పోయింది. అబ్బా గుడివాడ అమర్నాథ్ ఏంట్రా బాబు ఇలా మాట్లాడుతుందని చెప్పి అనిపించింది మాకు. సరేలే అన్నీ ఏదో వెనకటికో సామెత ఉంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని చెప్పేసి అని వాళ్ళ నీ పరిస్థితి కూడా అదే అయింది.